Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఆరు నవోదయ ప్రవేశ పరీక్ష ఆరవ తరగతికి సంబంధించి మనకి ఇవి బొమ్మలు. ఇవి మనకి టెన్ పార్ట్స్ ఉంటాయి. Part ten hidden figures. Hidden అంటే దాగి ఉన్న బొమ్మ, హిడెన్ అంటే దాగి ఉన్న, ఫిగర్స్ అంటే బొమ్మలు, దాగి ఉన్న బొమ్మ. ఎంబెడెడ్ ఫిగర్స్ అని కూడా వీటిని అనడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ వన్ క్వశ్చన్ చూసినట్టయితే చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ క్వశ్చన్ ఫిగర్ ఉంటుంది, ఇక్కడ answer figures A B C D అని ఇవ్వడం జరుగుతుంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మనకి టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి one point two five marks కేటాయించి ఫైవ్ మార్క్స్ అనేది టోటల్గా మనము ఈ చాప్టర్కి సంబంధించి ఫోర్ క్వశ్చన్స్ ఇస్తాడు. Total marks five marks. ఈ ఫైవ్ మార్క్స్ మనం ఏ విధంగా గెయిన్ చేయాలి? చాలా ఈజీగా చేయొచ్చు. హిడెన్ ఫిగర్స్ అంటే హిడెన్ అంటే దాగి ఉన్న, ఫిగర్ అంటే బొమ్మ, ఎంబెడెడ్ ఫిగర్స్ అని కూడా వీటిని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి క్వశ్చన్ ఫిగర్లో ఏమిస్తాడంటే ఇన్కంప్లీట్ ఫిగర్ ఇస్తాడు. ఇది ఇన్కంప్లీట్ ఫిగర్. మరి ఆన్సర్ ఫిగర్స్ అనేవి కంప్లీటెడ్ ఫిగర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కంప్లీటెడ్ ఫిగర్స్. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ నాలుగిట్లో ఎక్కడ దాగి ఉంది? దాగి ఉన్న ఫిగర్ హిడెన్, హిడెన్ అంటే దాగి ఉన్న, ఫిగర్ అంటే బొమ్మ. దాగి ఉన్న బొమ్మ ఎక్కడుంది? క్వశ్చన్ ఫిగర్లో ఉన్నటువంటి ఇన్కంప్లీట్ ఫిగర్ ఇది. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ ఆన్సర్ ఫిగర్స్లో ఏదో ఒక దాంట్లో మాత్రమే దాగి ఉంది. దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా మనం గమనించినట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఈ విధంగా ఉన్న షేప్ అనేది ఇది క్వశ్చన్ ఫిగర్. ఆన్సర్ ఫిగర్లో ఎక్కడ దాగి ఉంది చూడండి, ఇదిగోండి, దీన్ని అబ్జర్వ్ చేయగలగాలి ఎక్కడ దాగి ఉంది అంటే option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్వశ్చన్ ఫిగర్లో ఇది ఇన్కంప్లీట్ ఫిగర్. ఈ ఆన్సర్ ఫిగర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయబడినటువంటి ఫిగర్స్ అనమాట. ఈ షేప్ అనేది ఎక్కడ ఉంది అన్నది మనం చెక్ చేయాలి. ఈ షేప్ ఎక్కడ ఉందంటే చూడండి, దీనిని ఈ విధంగా మనం కలిపినట్టయితే, ఈ విధంగా కలిపిన ఒక స్క్వేర్ టైప్లో మనం ఈ విధంగా కలిపినట్టయితే చూడండి ఈ షేప్ ఎక్కడ వచ్చిందో ఇక్కడ ఉంది. అంటే మనకి ఈ క్వశ్చన్ ఫిగర్లో ఉన్న ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది చూడండి, నేను రెడ్ మార్క్తో గీస్తున్నాను ఇక్కడ ఆప్షన్ డిలో.
ఈ విధంగా మనకి ఇక్కడ దాగి ఉంది కాబట్టి ఆప్షన్ డి అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది ఇన్కంప్లీట్ ఫిగర్ అనమాట, అంటే పూర్తి చేయబడని బొమ్మ. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది ఆన్సర్ ఫిగర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయబడినటువంటి ఫిగర్స్ అనమాట. ఇందులో ఎక్కడ దాగి ఉందో మనం దీన్ని అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయాలంటే మనకి ఇక్కడ ఎక్కడ దాగి ఉంది అన్నది మనం చాలా కేర్ తీసుకొని చేయాలి. ఎక్కడ దాగి ఉంది చూడండి, ఈ విధంగా ఉన్నది నేను పిక్చర్ వేస్తున్నాను చూడండి, చూడండి, ఓకేనా? కాబట్టి ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని ఆ ఫిగర్ని ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాలి. ఆన్సర్ ఫిగర్స్లో ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఆన్సర్ క్వశ్చన్స్లో దాగి ఉంటుంది. హిడెన్ ఫిగర్స్ అంటే దాగి ఉన్న figures. Next hidden figures, fourth example. ఇది చూడండి, ఈ ఫిగర్ అనేది ఎక్కడ దాగి ఉందో మనం ఐడెంటిఫై చేయాలి. దీన్ని ఈ విధంగా మనము ఇలా ఇలా రాసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఒక స్క్వేర్ టైప్లో రావడం జరుగుతుంది. ఈ ఫిగర్ అనేది ఎక్కడుందో ఐడెంటిఫై చేస్తే మనం చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఉన్నది ఆప్షన్ డిలో ఉంది. కాబట్టి మనము అంటే ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది అక్కడ దాగి ఉందా లేదా అన్నది ఒకసారి రెడ్ మార్క్తో చూడండి. ఓకే ఓకే నెక్స్ట్ ఇక్కడ ఒక ట్రయాంగిల్ చూడండి, దాగి ఉన్న ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ క్వశ్చన్ ఫిగర్లో డి క్వశ్చన్ ఫిగర్లో దాగి ఉంది. Okay, next question, question number one, circle. Okay, అన్నిటికీ కూడా సర్కిల్ ఉంది. ఓకే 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 కళ్ళు ఏ విధంగా ఉన్నాయి? మనకి కళ్ళు అనేవి మనకి సర్కిల్ షేప్లో ఉన్నాయి. ఓకే, ఇక్కడ పక్కన ట్రయాంగిల్ ఉందా ముక్కుకి? ఓకే, ట్రయాంగిల్ ముక్కు ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మూతి అనేది ఈ షేప్లో ఉంది. ఈ షేప్లో ఉన్నది ఇక్కడ ఏ అనే ఆప్షన్లో తప్ప మిగతావన్నీ కూడా రాంగే, దాగిలేదు. కాబట్టి option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది కంప్లీట్ చేసామనుకోండి, ఈ విధంగా ఆప్షన్ ఏలో కనిపిస్తుంది ఈ ఫిగర్ అనేది. ఇది ఇన్కంప్లీట్ ఫిగర్ అనమాట. కంప్లీట్ చేశాను ఇప్పుడు. ఇప్పుడు దాన్ని ఏ విధంగా మనం చూపిస్తామో చూడండి. కంప్లీటెడ్ ఫిగర్లో మన క్వశ్చన్ ఫిగరు, ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది ఈ కంప్లీటెడ్ ఆన్సర్ ఫిగర్లో ఇక్కడ మనకి దాగి ఉంది, చూపించడం జరిగింది రెడ్ మార్క్తో. ఇదిగోండి, ఇది. ఓకేనా? Option A is right answer. Next question చూడండి. ఇలా అడ్డంగా ఒక గీత ఉండాలి. ఓకే, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. ఓకే, ఒకటి ఆన్సర్ కాదని తెలిసిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఇలా తిన్నగా ఒక కింద ఒక గీత ఉండాలి, ఇలా కిందకి కిందకి ఉండాలి కాబట్టి కిందకు ఒక గీత ఉండాలి కాబట్టి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. ఇప్పుడు మనకి అయిపోయింది. నెక్స్ట్ ఈ రెండిట్లో ఏ బిలో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు మనకేంటి, ఈ విధంగా ఉన్న లైన్ ఎక్కడుంది? ఇక్కడుందా? లేదు. ఇక్కడుందా? ఉంది. అంటే ఇక్కడ చూడండి, ఇలా లైను, ఇలా ఒక లైను, ఇలా ఒక లైను ఉన్నది బి ఆప్షన్లో ఉంది కాబట్టి బి ఆప్షన్ అనేది రైట్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా ఈ ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ ఆన్సర్ ఫిగర్స్లో బి అనే ఆప్షన్లో దాగి ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఫోర్త్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్లో ఒక ట్రయాంగిల్ కింద ఒక లైన్ ఉంది. ఆ ట్రయాంగిల్ కింద ఒక లైన్ అనేది ఆప్షన్ సిలో క్లియర్గా కనిపిస్తుంది. ట్రయాంగిల్ కింద ఒక గీత అంటే option C is right answer. ఇవన్నీ కూడా ఆన్సర్ ఫిగర్స్ అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేయబడిన ఫిగర్స్. ఇది ఇన్కంప్లీట్ ఫిగర్ అనమాట. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఇందులో ఎక్కడ దాగి ఉంది? ఈ నాలుగిట్లో ఆప్షన్ సిలో దాగి ఉంది. Right answer. Okay, next question చూడండి. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ ఈ విధంగా ఈ విధంగా ఉండి ఒక గీత అనేది బయటికి రావాలి. ఆ విధంగా ఒక ట్రయాంగిల్ ఇలా ఉండి గీత అనేది ఇటువైపు రాలేదు కాబట్టి ఆప్షన్ ఏ is wrong. ఇక్కడ అసలు ఒక ట్రయాంగిల్ అనేది ఇలా ఈ షేప్లో లేదు. ఇక్కడ కూడా ఒక ట్రయాంగిల్ అనేది ఈ షేప్లో లేదు లెఫ్ట్ సైడ్. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ అనేది ఒక షేపు ఈ విధంగా ఉంది, ఒక వై ఒకవైపు ఈ విధంగా రావడం జరిగింది. కాబట్టి ఆప్షన్ బిలో మనకి ఈ ఫిగర్ అనేది దాగి ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ విధంగా షేప్ ఎక్కడ ఉంది? ఇది ఈ విధమైన షేప్ అనేది చూడండి ఈ విధంగా ఉండాలి. ఇక్కడైనా ఉందా? ఇక్కడ ఈ విధంగా ఉంది, కానీ ఇక్కడ గీత ఉన్నట్టయితే ఓకే ఇది అవుతుంది. కా లేదు, ఇగో ఇటువైపు ఉన్న గీత ఇక్కడ ఉన్నట్టయితే ఓకే, లేదు కాబట్టి option B is wrong. Option D కూడా రాంగ్, అందులో కూడా లేదు. ఆప్షన్ సిలో కూడా లేదు. ఆప్షన్ బిలో ఏలో ఉంది చూడండి కావాలండి. ఇదిగో ఆప్షన్ ఏలో ఈ ప్లేస్లో ఉంది, అంటే option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Okay, thank you.